Hi friends, welcome to AVS Telugu vlogs. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులకు ఎవరైతే ఉద్యోగాలు లేక బాధపడుతూ ఉన్నారో వారికి సంబంధించి త్వరలోనే 16,000 ఉద్యోగాలైతే మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు భర్తీ చేయబోతున్నారు. దీనికి సంబంధించి మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ కూడా విడుదల చేశారు. పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. శుభవార్త చెప్పిన cm chandrababu Naidu గారు త్వరలో 16,000 ఉద్యోగాలు అంటూ నోటిఫికేషన్. నిరుద్యోగులకు శాసనసభ వేదికగా శుభవార్త చెప్పారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. త్వరలోనే 16,000కు పైగా ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు. సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధిపై మా ఆలోచన. ఓర్వకల్లును డ్రోన్ సిటీగా తయారు చేస్తాం. లా అండ్ ఆర్డర్, ప్రజలకు అవసరమైన సేవలను టెక్నాలజీ అనుసంధానంతో చేస్తాం. స్వర్ణాంధ్రప్రదేశ్ 2047ను తీసుకువస్తాం. సోలార్ ప్యానెల్స్ పెడతాం. కరెంటు ఉచితంగా ఇచ్చేలా చేస్తున్నామన్నారు. ఇక ఎన్డీఏ కూటమి జాబ్ ఫస్ట్, ఉద్యోగ కల్పన మా విధానం అని చాలా స్పష్టంగా చెప్పాం. అందుకే ఈ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మొదటి సంతకం మెగా డిఎస్సిపై పెట్టాం. ఈ మెగా డిఎస్సి ద్వారా 16,347 ఉపాధ్యాయులకు పోస్టులను భర్తీ చేశాం అన్నారు. ఇంటర్వ్యూలు కూడా పిలవడానికి సిద్ధంగా ఉన్నాం. అయితే రాత పరీక్షలకు కొంత సమయం కావాలంటే ఆ సమయం ఇచ్చాం. ఇక ఇంటర్వ్యూలు కూడా పూర్తి చేసి వీలైనంత త్వరగా 16,347 ఉద్యోగాలను మెగా డిఎస్సి ద్వారా భర్తీ చేయడానికి ముందుకు వెళ్తున్నామని చెప్పనేసి నారా చంద్రబాబు నాయుడు గారు అన్నారు. సో ఇక్కడ మనకు ఏం చెప్తున్నారు అంటే త్వరలోనే మనకు 16,000 ఉద్యోగాలు భర్తీ చేస్తున్నట్లు తెలుస్తుంది. నిరుద్యోగులకు మన యొక్క శాసనసభ వేదికగా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క వార్తనైతే తెలియజేయడం జరిగింది. సో సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధిపై ఆలోచన చేస్తున్నారు. అలాగే ఓర్వకల్లును డ్రోన్ సిటీగా చేస్తామని కూడా చెప్తున్నారు. మొత్తంగా మనకు 16,000 ఉద్యోగాలను భర్తీ చేయబోతున్నారు. సో మనకు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారికి సంక్షేమం కోసం మనకు దాదాపుగా మెగా డిఎస్సి పైన 16,347 ఉద్యోగాలను ఉపాధ్యాయులకు పోస్టులను భర్తీ చేశామని కూడా ఆయన వెల్లడించారు. సో రాబోయే 2047 కల్లా ఈ యొక్క ఏపీ రాష్ట్రాన్ని అమెరికా సిటీగా మార్చాలన్నదే ధ్యేయంగా నడుస్తున్నామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు చెబుతున్నారు. సో మనకు త్వరలోనే ఎవరైతే యువగళం పేరుతో ఉన్నారో, ఎవరైతే ఉద్యోగాలు లేక ఉంటూ ఉన్నారో అటువంటి వారందరికీ కూడా ఈ యొక్క 16,000 ఉద్యోగాలను భర్తీ చేయబోతున్నారు. ఉద్యోగం లేనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగాలు కల్పించేందుకు మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు ముందుకు వెళ్తున్నట్లు తెలుస్తుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS Telugu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.